నమస్కారం. ప్రజా సమస్యల దర్పణం janagamanews కు స్వాగతం. వర్షాకాలం వ్యవసాయ బావుల వద్దకు వాగు దాటి వెళ్లాలంటే రైతన్నలు అనేక అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా janagama జిల్లా పాలకుర్తి మండలం దర్దెపల్లి గ్రామ రైతులు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. మధ్యలో ఉన్న వాగుపై వంతెన నిర్మించి తమ సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని త్వరలో పరిష్కరిస్తామన్నారు.
ఇదంతా రోడ్డు, ఇక్కడ నుంచి అక్కడికి కల్వర్ట్ అంటుంది.
అవతల పక్క బ్రిడ్జ్, ఒక బ్రిడ్జ్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది మేడం. ఏది ఉన్నా కూడా మనకు అవైలబుల్.
అర్థమైందిలేండి, సరేనా? చెప్పిన కదా, అయ్య గారు కూడా వస్తారు, చూపియండి.
మీ ఇబ్బంది చూసే వచ్చారు మేడం. ఇప్పుడు మీరు వచ్చినందుకే.
అట్లా తీసుకపోతే.